చూస్తున్నారు కదండి, తోటకూర వడలు ఉల్లిగడ్డల చట్నీ సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి నేను చేసిన విధానంలో ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పెద్ద పని ఏం కాదండి. ఎప్పట్లాగానే మనం వడలకు అన్నీ ఎలా చేసుకుంటామో దాంట్లో ఎక్స్ట్రా తోటకూర అయితే కట్ చేసి వేసుకుంటే అసలు తింటుంటే ఆ రుచే వేరండి, చాలా అద్భుతంగా ఉంటాయి.
నేనైతే మిన మినప వడలు, తోటకూర వడలు ఎలా చేయాలో చూపిస్తాను. తోటకూర వడలు చేసుకుని తింటే మంచిది, ఎలా చేసుకున్నా మంచిది. తోటకూర అయితే మాత్రం ఉదయం నేనైతే తొమ్మిది గంటలకు నానేసాను. రెండు సార్లు అయితే కడిగి నానబెట్టేశాను. ఇప్పుడు సాయంత్రం ఐదు ఐదు దాటింది కదా, ఇప్పుడు మళ్ళీ రెండు సార్లు అయితే కడిగి నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా నీళ్ళన్నీ వంపి ఇలా పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే తోటకూర మనం వడలు చేసే గంట ముందే ఇలా కట్ చేసుకొని కడిగి పెట్టుకోవాలండి. ఎందుకంటే శుభ్రంగా నీరంతా వెళ్ళిపోవాలా, పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది తోటకూర అనంగా. మా అంటే దీంట్లో నీరు ఎక్కువ ఉందనుకో పిండి జోరు అవుతుంది. జోరు అయినప్పుడు ఏమైద్ది, నూనె ఎక్కువ పీకేస్తుంది. నూనె ఎక్కువ పీకితే వడలు అంత టేస్ట్ ఉండవు. కాబట్టి ఇలా సన్నగా కట్ చేసుకొని గంట ముందే ఆకంతా ఆరబెట్టి పెట్టుకోవాలి. చూసారు కదండి, ఇలా కచ్చాపచ్చాగా పిండి పట్టుకోవాలా. ఇప్పుడు ఈ మిక్సీ పట్టిన పిండిని గిన్నెలో వేసుకుందాం. ఇలా మినపప్పు మొత్తం మిక్సీ ఇలా పట్టుకున్న తర్వాత సరిపడ సాల్ట్ అయితే వేసుకోవాలండి. సాల్ట్ ఎందుకు వేసుకోవాలంటే చేదు ఎక్కదు, చేదు ఎక్కకుండా ఉండాలంటే ఇలా ఉప్పు వేసి కలిపి పెట్టుకోవాలా. ముందుగా మనం ఉప్పు కలిపి పెట్టుకున్నాం కదా, ఉప్పు కలిపి పెట్టుకున్న పిండిలో మనం తోటకూర ముందుగానే కడిగి ఇలా శుభ్రంగా ఆడ ఆరబెట్టేసుకున్నాం కదా. ఇలా సన్నగా తరుక్కోవాలండి. ఇలా సన్నగా తరుక్కున్న తోటకూరని అవసరమైనంత వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ అంటే తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకున్న ఇబ్బంది లేదు, తినని వాళ్ళు అనుకో మళ్ళీ బాగుండదు, తినలేరు. అందుకోసం నేనైతే కొంచెం వేసాను. కలిపి చూసిన తర్వాత మళ్ళీ వేస్తాను. ఇప్పుడు తోటకూర వేసుకున్నాక ఒక పెద్ద ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా తరుక్కోవాలి. తర్వాత అల్లం ముక్కలు కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. కలిపిన తర్వాత చూపిస్తాను. చూసారు చూసారు కదా, ఇలాగైతే కలిపి కనీసం ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు కలిపి పక్కన పెట్టుకుంటే మనం చేసుకున్నప్పుడు తినేటప్పుడు అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, తింటుంటే చాలా అంటే మంచి టేస్ట్ వస్తాయి. అందుకని నేనైతే మాత్రం ఇలా కలిపి పెడతాను. నేను వేసిన తోటకూర అయితే సరిపోయింది, అందుకని ఇంక అదైతే వేయలేదు. మీరు ఏంటంటే చూసుకొని ఎంత అవసరం అంత వేసుకోండి. ఇదైతే కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసేద్దాం.
చెప్పాను కదండి, మనం అన్నీ కలిపి పెట్టుకున్న పిండి అరగంట నానిన తర్వాత చూపించు, దగ్గరగా చూపించు. ముందు మనం నీళ్ళలో చెయ్యి ఇలా ముంచుకోవాలి, తేమ చేసుకోవాలి. చూసారు ఎలా ఎలా పొంగిందో పిండి, ఇలా బాగా పొంగుద్ది అరగంట నానబెట్టుకున్న పిండి. ఇప్పుడు మనం వడలు వేసుకుందాం. ఇలా తేమ చేసుకొని పేపర్ మీద కొంచెం నీళ్ళు తేమ చేసుకోవాలి. నేనైతే చిన్న చిన్న వేస్తానండి, పెద్ద పెద్ద ఏమేను మాకు నచ్చవు. ఇలా వేసుకొని నూనె బాగా వేడెక్కింది కదా, ఇప్పుడు వేసేసుకుందాం.
ఇవైతే చాలా బాగుంటాయి. మీరు సర్జరీ చేయించుకొని ఎన్ని రోజులమ్మా ప్రసన్న?
వారం దాటిపోయిలా.
ఇవాళ తారీఖు ఎంత చెప్పు? రెండో తారీఖు ఆపరేషన్ చేయించుకుంది.
బుధ, గురు, శుక్ర, శని, ఆది, సోమ, మంగళ, బుధ, గురు. ఈరోజు తొమ్మిదో రోజు.
చూసారు కదా నేను ఎంత హుషారుగా లేసాను. అదండి మా వారు. అందుకే నాకేంటంటే మంచిగా పెద్ద హాస్పిటల్లో చూపించేది. అందుకే మనం ట్రీట్మెంట్ తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది మన ఆరోగ్యం ఎప్పుడైనా సరే.
పెద్ద హాస్పిటల్ అని కాదు కానీ నీకు లాప్రోస్కోపిక్ అన్ని హాస్పిటల్లో ఉండదు కాబట్టి అది అది మాడిపోతుంది చూసుకో.
అదే నేను చెప్పేది. మనం మాడిపోద్ది, తొందరగా చేస్తా. నిజంగా ఏం మామూలు వడల కన్నా కానీ ఈ తోటకూర వడలు చాలా బాగుంటాయి.
చాలా బాగున్నాయి. ఇప్పుడే నేను తిన్నాను. చట్నీ కూడా భలే చేసింది మా అమ్మ. అది మాడిపోతుంది.
మాడిపోదు మాడిపోదులే, కంగారు పడకాకు.
చాలా నేను ఇప్పుడు తిన్నాను నాలుగు వడలు. ఎంత బాగున్నాయంటే తోటకూర వడలు అంత బాగున్నాయి. చట్నీ కూడా భలే చేసింది ఈరోజు మా అమ్మ. కారంగా ఏం లేదు, బాగుంది.
అంటే ఈ వడల్లోకి ఉల్లిగడ్డల చట్నీనే బాగుంటుంది పప్పుల చట్నీ కన్నా. ఇంకా వేస్తా అన్నా కానీ తోటకూర మా అమ్మ ఇది సరిపోద్దులేమ్మా అని చెప్పింది. చూసారు కదండి, ఇలా దోర రంగులో వచ్చింది వచ్చేదాకా నూనెలో బాగా ఉడికించుకోవాలి.
వేయించుకోవాలి.
అదేలే ఏదో ఒక పదం.
ఇంకా తీసేయి,
ఇంకొంచెం ఇంకొంచెం ఒకటి తీస్తున్నా,
అలా పట్టుకో.
తీస్తా తీస్తాం. చూసారు కదండి, ఇవి ఏం వడలు అంటే తోటకూర వడలు. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. దీంట్లోకైతే ఉల్లిగడ్డల చట్నీ చేశాను, అది కూడా చూపిస్తాను. అంటే వీడియో తీయలే కానీ ఊరక చేసా. చూసారు కదండి తోటకూర వడలు నేను ఎలా చేశాననేది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా. దీంట్లోకైతే ఉల్లిగడ్డల చట్నీ చేస్తానండి, ఇది చాలా బాగుంటుంది. ఈ వడల్లోకి ఉల్లిగడ్డల చట్నీ అయితేనే టేస్ట్ బాగుంటుంది. నేనైతే ఇలా చేస్తాను, మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.